లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి ఇది. మా హస్బెండ్ సైట్లో కొంచెం వర్క్ ఉన్నదనేసి మీటింగ్ కోసం అయితే వెళ్ళారు. మా హస్బెండ్ వెళ్ళొచ్చే లోపైతే నేను మా వదిన అయితే ఇక్కడ బయట ఇక్కడ షాపింగ్ పెట్టారండి. ఇది బట్టల మేళ అయితే పెట్టారు. సరే ఏముందిలే తప్పు అనేసి చూడటానికి అయితే వెళ్ళాము. కొనేది ఏం లేదులే చూడటానికనైతే వెళ్ళాము. కానీ నేను మా వదిన అయితే మన ఆడవాళ్ళకి కళ్ళు అయితే ఆగవు కదండి. చూడటానికి వెళ్ళేసి కొనుక్కొని అయితే వచ్చాము. వదిన ఒక మూడు, నేనైతే ఒకటైతే కొనేసాము. ఇప్పుడు ఈ ప్లేస్ ఎక్కడో గెస్ చేయండి మేము ఎక్కడికి వచ్చామనేసి. చూసారు కదా, ఆది యోగి అయితే వచ్చామండి, చిక్బల్లాపూర్ ఈషా ఫౌండేషన్. కానీ లాస్ట్లో బిగ్ షాక్ తగిలిందండి. ఇక్కడైతే దగ్గరలో ఫుడ్ కోర్ట్ ఉంది. కొంచెం జ్యూసు ఇవైతే తలా ఒక పఫ్ తినేసి చల్ల చల్లటి వర్షం అయితే పడుతుందండి. ఆ వర్షానికైతే వేడి వేడి తలా ఒక గ్లాస్ అయితే కాఫీ అయితే తాగాము. చూడరు చూసారు కదా ఎంత ఫ్లోటింగ్ అసలు. శివయ్య సన్నిధిలో ఫుల్ వర్షం అండి. లాస్ట్ టైం వచ్చాము, లాస్ట్ టైం ఇలానే జరిగింది, ఈ టైం ఈసారి ఇలానే జరిగిందండి. ఇంతకు మేము ఇంటికి వెళ్ళామా లేదా ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ పార్ట్ కంటిన్యూ.